Welcome to Rupa's traditional kitchen. సాధారణంగా అప్పుడప్పుడు మనకి వెరైటీగా ఏదైనా చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టాలనిపిస్తుంది కదా, అందుకే ఈ రెసిపీ చూపిస్తున్నాను. ఇది మెత్తని పకోడీ అండి. దీన్ని పెద్దగా ఉన్నాయి కదా ముక్కలు, ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకొని బాండీలో ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, రెండు ఉల్లిపాయలను తురుముగా చేసుకొని వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. వేగిన తర్వాత కొంచెం టమాటా ప్యూరీ, ఒక రెండు టమాటాలు చేసుకున్నాను. కొంచెం ఉప్పు కూడా రుచి సరిపడినట్టు వేసుకొని ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకొని ఒకసారి మూత తీసి ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకొని శుభ్రంగా సగ్గించుకోవాలి. చూడండి, మెదుపుకుంటున్నాను ఈ విధంగా. ఇలా సగ్గిన ది మెరుపుకుంటే చాలా టేస్టీ, గ్రేవీ ఎక్కువ వస్తుంది. దీనిలో కొంచెం పసుపు వేసుకొని అల్ల ధనియా జీరా పౌడర్ వేసుకొని రుచికి సరిపడినంత కారం కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్నాను. కలుపుకొని కొంచెం వాటర్ వేసుకుని శుభ్రంగా ఇలా మూత పెట్టుకొని త్రీ ఫోర్త్ అదేనండి ముప్పావు వంతు వాటర్ ఎగిరి ఎగిరినంత వరకు ఉంచుకొని ఈ పకోడీ ముక్కలను అందులోనికి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చేసుకొని ఇప్పుడు మూత పెట్టుకున్న ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉంచుకొని దించేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. డైరెక్ట్గా తీసుకుంటే ఇంకా బాగుంటుంది, అన్నంతో బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.